Hi hello welcome to Khammam real estate YouTube channel. నా పేరు వేణు అండి. ఈ రోజు వీడియో వచ్చేసి మన ఖమ్మం బైపాస్ రోడ్లో ఉన్నటువంటి రాపర్తి నగర్ లో DTCP approved వేసినటువంటి ఒక వెంచర్ని అయితే మీ ముందుకైతే తీసుకురావడం జరిగిందండి. వెంచర్ గురించి పూర్తి డీటెయిల్ చెప్పే ముందు ముందుగా మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. బైపాస్ మెయిన్ రోడ్ నుంచి కేవలం హాఫ్ కిలోమీటర్ మాత్రమే ఉంటుందండి ఈ వెంచర్ వచ్చేసి. DTCP approved ఉన్నటువంటి వెంచర్ అండి. స్పాట్ రిజిస్ట్రేషన్, ఎల్పీ నెంబర్ కూడా వచ్చేసింది. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి మరియు ఇన్వెస్ట్మెంట్కి మంచి ప్రైమ్ లొకేషన్ అండి ఇది. చుట్టూ ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి వెంచర్ అండి ఇది. ఈ వెంచర్లో డెవలప్మెంట్ వర్క్ వచ్చేసి టోటల్గా రోడ్స్ అయితే ఫామ్ చేశారండి. టోటల్గా స్టోనింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ రోడ్స్ వచ్చేసి మనకి సీసీ రోడ్లు అయితే రావడం జరుగుతుందండి. అండర్ డ్రైనేజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. మనకి గ్రీన్ బెల్ట్ అనేది వర్క్ కూడా టోటల్ కంప్లీట్ అయిపోయిందండి. ఈ వెంచర్లో నూట ముప్పై తొమ్మిది గజాలు, నూట నలభై ఎనిమిది గజాలు, రెండు వందల గజాలు ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి గజం ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ గురించి కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాల్ చేసి తెలుసుకోగలరు. Thank you so much. జై హింద్. Please subscribe my channel.